ఎవరు లేరులేరా, ఎండగా ఉందా? ఏయ్ రాక్సీ దా పద ప లోపల బా, పద లోపల పదంపా, పద లోపలికి. ఏంటి ఎందుకు ఇక్కడ పడుకుంటున్నా? దా లోపల పదందా, పో అన్నం తినిపో, పో అన్నం తినిపో. ఎప్పుడైనా పెట్టాను అన్నం, అన్నం తినిపోరా, మళ్ళీ నా కాడికి వస్తావు. పడుకోపో, తినకపోతే పో, కొడతా నిన్ను. ఎందుకు ఇక్కడ బొచ్చి పడుకుంటున్నా బయట? ఇంట్లో ఏమైంది, వేడిగా ఉందా? ఎరా రాక్సీ, మా వాడికి ఇంట్లో వేడిగా ఉందని వచ్చి బయట పడుకుంటున్నాడు. కొంచెం ఎండలు ఎక్కువగానే ఉన్నాయి. ఏంటి ఏయ్ ఏం కావాలి నీకు? పకోడీ కావాలంట మా వాడికి, ఇంత కూర్చున్నాడు పెట్టమని. అరే వీడియో తీస్తున్నా వెళ్ళి పడుకుంటున్నా, ఐదు పకోడీ ఇస్తుందా? ఇప్పుడు దాకా కూర్చున్నాడు, వీడియో ఆన్ చేయగానే వెళ్ళిపోయాడు సౌండ్ వచ్చేసరికి. ఇంకోదా ఇస్తుందా?